ఓజీపై అంబటి యూటర్న్, నిన్న ప్రశంసలు, నేడు విమర్శలు. విడుదలకు ముందు బ్లాక్ బస్టర్ అంటూ ప్రశంసల వర్షం కురిపించిన మాజీ మంత్రి అంబటి రాంబాబు రిలీజ్ తర్వాత దండగా అంటూ విమర్శలస్త్రాలు. అంబటి వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహంతో పవన్ ఫ్యాన్స్. సోషల్ మీడియాలో పొలిటికల్ హీట్ పెంచిన ఓజీ వివాదం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం చుట్టూ ఇప్పుడు రాజకీయ రచ్చ మొదలైంది. ఈ సినిమాపై వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు కేవలం 24 గంటల వ్యవధిలోనే తన అభిప్రాయాన్ని పూర్తిగా మార్చుకోవటం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీస్తుంది. సినిమా ఫలితం కంటే ఆయన చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. సినిమా విడుదలకు ముందు రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి పవన్ కళ్యాణ్ సినిమా విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ అంబటి ఒక వీడియో సందేశం విడుదల చేశారు. పవన్ ఈసారి కసితో పనిచేశాడు. దర్శకుడు సుజిత్, నిర్మాత దానయ్య పట్టుదల గొప్పది, వారి కష్టం ఫలించాలి, ఓజీ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది అని ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలతో జన సైనికులు సైతం ఆశ్చర్యపోతూనే ఆయన అభినందించారు. అయితే అది 24 గంటలు గడవక ముందే తుస్సుమనిపించాడు అంబటి రాంబాబు. సినిమా విడుదలైన కొన్ని గంటలకే అంబటి రాంబాబు తన మాట మార్చాడు. బుధవారం రాత్రి చేసిన మరో ట్వీట్లో సినిమా ఫలితంపై పెదవి విరిచాడు. ప్రత్యర్థి అయిన సినిమా పవన్ సినిమా ఆడాలని నా ఆరాటమే తప్ప మరో మాత్రం శూన్యమని, ఫలితం మాత్రం శూన్యమని, దానయ్య దండగా పడ్డావయ్యా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. అంబటి రాంబాబు యూటర్న్పై పవన్ కళ్యాణ్ అభిమానులు సోషల్ మీడియా వేదికగా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. మీ నుంచి ఇదే ఊహించాను, నిన్న బ్లాక్ బస్టర్ అని నమ్మిన మీరే ఈ రోజు ఎలా మాట్లాడడంలోని మీ కపటతత్వం తెలుస్తుంది అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ వ్యవహారంతో ఓజీ సినిమా చుట్టూ రాజకీయ వాతావరణం మరింత హీటెక్కిందని చెప్పవచ్చు. అంబటి రాంబాబు ఈ పేరు ఎవరికి తెలియని పేరు కాదు. వైఎస్ఆర్సీపీలోని ఫైర్ బ్రాండ్. ఈ ఫైర్ బ్రాండ్ కోసం ఏంటో మాట్లాడుకుంటే, Pawan Kalyan cinema OG cinema release సందర్భంగా రిలీజ్ ముందు రోజు సూపర్గా ఉంటుంది, అబ్బబ్బబ్బా ఓజీ అని ఉదరగొట్టినటువంటి అంబటి రాంబాబు మాజీ మంత్రి. కానీ ఈరోజు విడుదలైన తర్వాత సినిమా చూశాక ఇది పెద్ద దండగా అని ఎందుకు అంటున్నారు? విడుదలకు ముందు మాట్లాడిన మాటలు ఏంటి? విడుదల తర్వాత దండగాని ఎందుకు అన్నారు? అందరిలాగే అంబటి రాంబాబు విమర్శలు పాలు చేస్తూ విమర్శలకి తావు చేస్తున్నాడని తెలుస్తూ ఉన్నది. అదేంటో చూద్దాం మరి.
ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించి విడుదల కాబోతున్న ఒరిజినల్ గ్యాంగ్స్టార్ ఓజీ గురించి మీతో కొన్ని అంశాలను పంచుకుందామనే ఉద్దేశంతో మేము ముందుకొచ్చాను.
ఇప్పుడు రాష్ట్రంలో సినిమా అభిమానులు, అదేవిధంగా రాజకీయ అభిమానులు కూడా ఓజీ విజయవంతం అవుతుందా లేదా అనే దానికోసం ఎదురు చూస్తున్నారు. దానికి ప్రధానమైన కారణం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి చిత్రం కావటం. దానితో పాటు ఇంతకు ముందు రిలీజ్ అయినటువంటి రెండు చిత్రాలు, అది బ్రో కానివ్వండి, హరిహర వీరమల్లు కానివ్వండి, అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోవటం వలన ఈ ఒరిజినల్ గ్యాంగ్స్టార్ చాలా ప్రతిష్టాత్మకంగా తీస్తున్నటువంటి చిత్రం కాబట్టి ఇది ఏ విధంగా ఆడుతుంది అనేది అందరిలోనూ చిన్న ఉత్కంఠత ఉంది. రేపు 25వ తారీఖు అంటే 24వ తారీఖు అర్ధరాత్రి 1 గంటకు ఈ చిత్రం రిలీజ్ అవుతుంది. ఈ చిత్రం నాకున్న అవగాహన మేరకు, నాకున్న పరిజ్ఞానం మేరకు ఖచ్చితంగా హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. దానికి ప్రధానమైన కారణాలు ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు నటించినటువంటి రెండు చిత్రాలు కూడా, ఒకటి బ్రో, రెండు హరిహర వీరమల్లు, అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోయాయి. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా విజయం సాధించాలనే కసితో పవన్ కళ్యాణ్ గారు పనిచేసి ఉంటారనేది నా అభిప్రాయం. దానితో పాటు డైరెక్టర్ కూడా గత రెండు సినిమాలు అంతగా విజయం సాధించలేదు కాబట్టి ఈ చిత్రాన్ని విజయం సాధించే విధంగా మనం గట్టిగా కృషి చేయాలనే పట్టుదల ఆయనలో కలిగి ఉంటుంది. మూడవది దానయ్య గారు, ఈ చిత్ర నిర్మాత. ఎంత ఖర్చు అయినా పెట్టి ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలి, అది ఘన విజయం కావాలని పట్టుదల. ఈ పట్టుదల మధ్యన జరిగినటువంటి ఈ చిత్ర షూటింగ్ వల్ల కొంత మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయని, ఖచ్చితంగా ఈ సినిమా అన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటారని నేను భావిస్తున్నాను. ఆ నమ్మకంతోనే ఈ సినిమా విజయవంతమవుతుందని నేను భావిస్తున్నాను. హరిహర వీరమల్లు చాలా హడావుడిగా తీశారు. అనుకున్న స్థాయిలో చివర్లో గ్రాఫిక్స్ కూడా సరిగా చేయలేకపోయారు. అసలు హరిహర వీరమల్లు విడుదలైతే చాలు అనేటువంటి పద్ధతుల్లో జరిగినటువంటి సినిమా షూటింగ్ అది. ఇదేమో పవన్ కళ్యాణ్ గారు తన రాష్ట్ర బాధ్యతల్ని, ఉప ముఖ్యమంత్రి బాధ్యతల్ని కూడా పక్కన పెట్టి దీని మీద కాన్సన్ట్రేట్ చేశారు కాబట్టి ఇది విజయవంతం ఖచ్చితంగా అవుతుందనేది నాకున్న అభిప్రాయం, అవ్వాలనేది కూడా నా కోరిక. ఎందుకంటే సినిమాలు, పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి సినిమాలు విజయవంతం కాకూడదని కోరుకోవాల్సిన అవసరం మాకు లేదు. రాజకీయంగా ఆయన మీద మాకు ప్రత్యర్థి కాబట్టి మాకు కొన్ని విమర్శలు ఉంటాయి కాబట్టి విమర్శలు చేస్తాం, అవి కూడా సద్విమర్శలే చేస్తాం. ఇక్కడ కూడా నేను ఒక విమర్శ చేయాలని అనుకుంటున్నాను. అదేమిటంటే, పవన్ కళ్యాణ్ గారు అపోజిషన్లో ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు, అంతకు ముందు కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా విషయాలు